హాయ్, హలో, నమస్తే, welcome to my channel Saradaga kaasepu Attakodallatho. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ టమాటో. కాకరకాయ అనగానే అందరూ తినడానికి ఇష్టపడరు, కానీ ఈ కర్రీ అయితే పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా తినడానికి బాగుంటుంది. ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టుకోండి. స్టవ్ పైన పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసి కూర చేయడం వల్ల కాకరకాయ చేదు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. కాకరకాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమాటో ముక్కలను కూడా వేసి దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసి మూత పెట్టి పది నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటాలు ఉడికి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం డీప్ ఫ్రై చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మరొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి కాకరకాయ టమాటా కూర రెడీ అయిపోతుంది. ఈ కూర ఒక్కసారి ట్రై చేసి చూడండి. కాకరకాయ ఇష్టం లేని వారు కూడా ఈ కూరను చాలా ఇష్టపడతారు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.